బీపీ బాగా పెరిగిపోతుందయ్యా. టెన్షన్ అవ్వకండి, అంతా సరైపోతుంది. మీకు నేను గుర్తున్నానా?
గుర్తున్నావు. ఇక్కడే పనిచేస్తున్నావా?
2 ఏళ్లుగా. అయితే నేను వెళ్తాను.
ఇదిగో వేసుకో. నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు.
అదేం లేదు.
నువ్వు వాడికి కాస్త టైం ఇవ్వు, వాడంతటి వాడే వచ్చి మాట్లాడతాడు. ఇక్కడి నుంచి చాలా బాధతోనేగా వాడు వెళ్ళాడు. మర్చిపోవడానికి టైం పడుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయి.
నేను కాస్త పడుకుంటాను.
జాగ్రత్త, నెమ్మదిగా.
ఎవర్రా వాళ్ళు?
నాకు తెలీదురా. తిరునాళ్ళ రోజు మొదలైన గొడవ నాన్న మీద చెయ్యేశారని నేనే వాళ్ళని కొట్టాను. అందుకేరా ఇలా.
డేవిస్, నీ దాదాగిరి నా దగ్గర చూపించొద్దు. కదిలావంటే బుల్లెట్ని దించి పేగులు చిల్చేస్తా. గొడవ చేయకుండా మర్యాదగా నాతో వచ్చేసే. రా.
నేనేం తప్పు చేశాను సార్?
అవన్నీ బాగా విచారించి ఒక నవల రాసి నీకు ఇస్తాను. ఇప్పుడు నడవరా. ఎక్కు.
ఏడవకూడదమ్మా, నా బంగారం కదూ. ఏడవకు,
జాగ్రత్త
జాగ్రత్త.
తల్లి.
పాపకి ఇంకో 4-5 రోజులు నొప్పిగా ఉంటుంది. నేను ఇంజెక్షన్ చేస్తాను, తగ్గిపోతుంది. మెడ కదపకుండా చూసుకోండి.
డాక్టర్, సిమీకి ఎలా ఉంది?
తనకి ఇంప్రూవ్మెంట్ బాగానే ఉంది. అయినా హెడ్ ఇంజురీ కదా, కొన్ని రోజులు ఐసీయూలో ఉంచుదాం. ఓకే?
ఏడోకు తల్లి, ఏడోకు
ఇదిగో కాలు ఇప్పుడు అంత నొప్పిగా లేదు కదా?
లేదు, పర్వాలేదు, ఇప్పుడు బానే ఉంది.
ఓకే కదా?
బంగారు తల్లి.
సరా బంగారం, ఏడోకు నాన్న, ఏడోకు. అమ్మొచ్చేస్తుందమ్మా.
నా చిట్టి తల్లికి అంకులేం తీసుకొచ్చానో చూడు.
రాయ్, నువ్వు ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదా?
డ్యూటీలోనే ఉన్నాను. ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు.
మీరిద్దరు కాస్త నాతో రండి.
రాయ్, ఏంట్రా?
లేదు, ఏం లేదు, వీళ్ళతో కాస్త మాట్లాడాలి అంతే. రా రారా.
నేను ఇప్పుడు వచ్చింది వేరే విషయంగా. మన పీటరున్నాడుగా, వాడిని వేరే కేసులో లేపేశాను. పేరు డేవిస్. మన ఇంటికొచ్చి గొడవ చేశారు కదా, వాళ్ళల్లో వీడు ఒకడు. వాళ్ళ గ్యాంగ్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ వీడు చెప్తాడని అనిపించట్లేదు. మీరు పనిచేయండి, మీ అమ్మా నాన్న ఇద్దరితో మాట్లాడి ఓ కంప్లైంట్ రాసి తీసుకోండి. దాంతో వాడి తల్లి పాలు కక్కించైనా మిగతా వాళ్ళందరినీ నేను లేపేస్తాను. మన కేసుని ఎలాగైనా నేను స్ట్రాంగ్ చేయాలి, అందుకనే.
మేము ఎవ్వరి మీద కంప్లైంట్ ఇవ్వనే లేదే. తిరిగి చేయాల్సింది బయటికెళ్ళి మరీ తిరిగి ఇచ్చేస్తాం.
అది జరిగే పని కాదు.
ఏదేమైనా సరే మేము ఇక్కడి నుంచి వెళ్లేలోగా వాళ్ళకి అర్థమవుతుంది మేము ఎవరు, ఎలాంటి వాళ్ళమని. మీరు ఈ కేసు నుంచి తప్పుకోండి.
చెప్పరా.
రే, మనకు తెలిసిన కుర్రాడి లోకల్ ఛానల్ సెటప్ ఇది. ఈ ఏరియాలో ఏం జరిగినా వాడే వీడియో తీస్తాడు. పదండి.
నేను బయట ఎక్కువ తీయలేదు భయ్యా, లోపల ఎక్కువ తీశాను.
అక్కడ ఆపు, కొంచెం రవండ్రా. ఆపు, ఇంకొంచెం జూమ్ చేయి.
చేస్తాను.
అందులో ఒకడు ఈడే.
వీడు సునీల్ కదా.
ఏంటి, వాడికి తెలుసా? ఎక్కడుంటాడు?
మన వైపిన్లో బోట్ సర్వీస్ ఉంది కదా, అక్కడే పనిచేస్తున్నాడు వీడు. ఏంటి వాణ్ణి కలవాలా మీరు?
రారా.
దిగండి, అందరు దిగండి. దిగే వాళ్ళు పక్కకి వెళ్ళి నుంచోండి అయ్యా, ఎక్కాలి కదా అందరూ. ఏయ్ ఏటబ్బా చూస్తున్నావు? ఎక్కు ఎక్కెక్కు. రేయ్ ఎక్కవయ్యా. రండమ్మా రండి.
దిగండి దిగండి, తొందరగా దిగండి, అందరు దిగండి. అమ్మా దిగండి అమ్మా. రే సరే నేను బయలుదేరుతున్నాను.